అన్న చెప్పండి, అసలు ప్రచారం ఏ విధంగా సాగుతుంది? కేవలం మూడు రోజులు మాత్రమే ఉంది ప్రచారానికి, మరి ప్రజల్ని మీరు ఎలా ఆకట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు?
ప్రజలను ఆకట్టుకోవడానికి ఏసై మేడం అనేది కేసీఆర్కి అలవాటు, కేసీఆర్ పార్టీకి అలవాటు. కాంగ్రెస్ పార్టీ ప్రజల కోసం పుట్టిన పార్టీ. ఆనాడు దేశ స్వాతంత్రం నుంచి మొదలు పెడితే బడుగు బలహీనులకు అండగా ఉండే పార్టీ. నేడొచ్చిన ప్రజాపాలన ప్రభుత్వంలో మా ముఖ్యమంత్రి గారి సారథ్యంలో ఈ ఎన్నికల్లో ఒక ఎలక్షనే కాదు. ఎందుకంటే ఈ ఎలక్షన్లో ప్రజలు డిసైడ్ అయిపోయారు. లోకల్ వ్యక్తిని, ప్రజల మధ్యలో ఉండే వ్యక్తిని గెలిపించుకుంటే నియోజక అభివృద్ధితో పాటు ఇన్ని రోజులు చేసిన అబద్ధాలకు చరమగీతం పాడాలి. మరి ఆంధ్ర నుంచి వలస వచ్చిన నాయకుల యొక్క విషకగుల నుంచి మరి ఈరోజు జూబ్లీహిల్స్ను విడిపించడానికి తెలంగాణ ప్రజలు కంకరబద్దులై ఈరోజు మరి నవీన్ యాదవ్ గారి గెలుపు శుభమ దిశ జరుగుతూ ఉంది. మీరు అందరూ అనుకుంటా ఉన్నారు, చాలామంది యూట్యూబ్ ఛానళ్ళల్లో విష ప్రచారం చేసినంత మాత్రాన అది నిజమైపోతా అనుకుంటా ఉన్నారు. కానీ చాలామంది మీడియా మిత్రులు తెలియజేస్తూ ఉన్నాం, ఏది మంచి ఏది చెడు. ఒకనాడు ప్రజల మధ్యలో నివసించే వ్యక్తులకు స్థానం లేని పరిస్థితి తెచ్చింది కేటీఆర్, కేసీఆర్. వాళ్ళు మరి సొంత చెల్లెను, సొంత కుటుంబం తొడబుట్టిన చెల్లెకే అన్యాయం చేసి ఆస్తుల మీద ప్రేమ. ఈరోజు రాష్ట్రం అప్పుల్లో ఉందంటే ఓ థర్టీ టు ఫార్టీ పర్సెంట్ డబ్బు కేవలం కేసీఆర్ కొడుకు, అల్లుడు, బిడ్డ, సడగును కొడుకు, బంధువర్గం దగ్గర ఉండిపోయింది. మరి పేద ప్రజలు జూబ్లీహిల్స్ పేరు చెప్తే ఇదేదో రిచ్ కాన్స్టిట్యున్సీ లెక్క కనబడతా ఉంది. కానీ మరి గ్రా బోరబండ, అదేవిధంగా ఈ ఎర్రగడ్డ, రహమత్ నగర్ ఈ ప్రాంతాలు తిరుగుతూ ఉంటే తెలుస్తూ ఉంది. మరి మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ పాలనలో పేద ప్రజలకు ఇల్లు ఇవ్వడం కావచ్చు, సన్న బియ్యం ఇవ్వడం కావచ్చు, పెన్షన్లు తేవడం కావచ్చు, అట్టడుగు స్థాయి వ్యక్తులకు బ్యాంకుల జాతీయకరణ కావచ్చు. ఇలా శ్రమలోకి వెళ్తే డ్వాక్రా సంఘ మహిళలు అంటా ఉన్నారు, పేదరిక నిర్మూలన చట్టం తెచ్చింది, అదేవిధంగా food food car food act చట్టం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, ఈరోజు సన్న బియ్యం తెచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి రేషన్ కార్డులు ఇచ్చి పది సంవత్సరాల్లో పేద ప్రజలు తొంగు చూడని, మరి ఓటు అడిగే సిగ్గు లేకుండా నిస్సిగ్గుగా ఓటు అడుగుతున్న వాళ్ళను తిరస్కరించడం సిద్ధంగా ఉన్నారు. కాకపోతే మనల్ని కొట్టి సంపాదించిన డబ్బు ఉంది కదా, ఆ డబ్బు తీసుకుంటారు, ఆ డబ్బు ద్వారానే మరి బుద్ధి చెప్పుదా మన డబ్బే కదా అని చెప్తున్నారు. brs వచ్చిన డబ్బును తీసుకొని నవీన్ అన్నను అత్యధిక మెజార్టీతో యాభై వేల పైచీలకు మెజార్టీ గెలపడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మేము ప్రజల మధ్య అడుగుతా ఉన్నాం. మా ప్రాంతం నుంచి కడుపు కట్టుకొని నిరుద్యోగులుగా, అదేవిధంగా శ్రామికులుగా ఇక్కడికి వచ్చిన కార్మికులుగా వచ్చిన వాళ్ళందరికీ హక్కున చేర్చుకున్న హైదరాబాద్ నగరం ఈరోజు కాంగ్రెస్కు గెలుపు దిశగా పనిచేసి మీ ముందు కనబడుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ వస్తుంటే ఈఎస్ఐ కనబడ్డది.
ఈఎస్ఐ హాస్పిటల్కి ఆ రోజు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మరి రెండో దశ హాస్పిటల్ అభివృద్ధి చేసేదాకా, కార్మికుల కోసం పనిచేసేదాకా ఏ ప్రభుత్వానికి సోయి లేదు. ఈరోజు కాంగ్రెస్ పేద పక్షాల పనిచేయడానికి సిద్ధంగా ఉన్నది. నవీన్ యాదవ్ గెలుపు అంటే అది జూబ్లీ హిల్స్ ప్రజల, పేద ప్రజల గెలుపు. కానీ కారు అద్దం దించని వాళ్ళను గెలిపించి ఆమెనేదో సెంటిమెంట్తో వాడుకుంటే, ఇదే కాన్స్టిట్యున్సీలో పీజేఆర్ చనిపోతే ప్రజానాయకుడు
అంటే సునీతని సెంటిమెంట్ తోనే వాడుకుంటున్నారు అంటున్నారా?
వంద శాతం. ఇప్పుడు ఒకప్పుడు యాక్సిడెంటల్గా చనిపోయిన కుటుంబాలకు వాళ్ళకు భరోసా ఇచ్చేవిధంగా గత ప్రభుత్వాలు ఎమ్మెల్యే ఇచ్చిన మాట వాస్తవం. దానికి సాంప్రదాయబద్ధంగా దాన్ని తిరోగలు వదిలింది ఎవరు? కేసీఆర్. మరి అడిగే స్థాయిని కోల్పోయింది కేసీఆర్. ఆనాడు పీజేఆర్ కాడ మొదలు పెడితే రామరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, చాలా మందిని చనిపోతే కూడా వాళ్ళు హక్కున చేర్చుకునే పరిస్థితి లేదు. కాబట్టి మరి ఈరోజు ఆ సెంటిమెంట్ పనిచేయని చెప్తా ఉన్నా. అంతకంటే ఎక్కువగా పది సంవత్సరాల్లో భూ కబ్జాల నుంచి మొదలు పెడితే ప్రతి దాంట్లో మరి అణచివేసి అభివృద్ధికి ఆమడ హైదరాబాద్ నగరంలో ఉండి అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న ఆ బత్తి భక్తి బస్తీవాసుల బతుకులు మారాలంటే మరి స్థానికంగా పుట్టిన బిడ్డను గెలిపిస్తేనే మరి యొక్క అందరు బతుకులు మారుతాయని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రజలు కూడా సంతోషంగా ఓటు వేయడానికి మేము ఎక్కడ తిరిగినా పర్లేదు కానీ మేము ఓటు మాత్రం నవీన్ అన్నకే అని చెప్తా ఉన్నారు.
అంటే దాదాపుగా ఓటాకు కావచ్చు, లేకపోతే ఇంకా చిన్న నుంచి పెద్ద పిల్లల దాకా ఖచ్చితంగా రెస్పాన్స్ ఉందా మీకు? మీకు వేస్తారని నమ్మకం మీకు ఉందా?
మాకే చెప్తా ఉన్నారు. మా ఊళ్ళోకి ఫోన్ చేసి అన్న మేము ఈసారి మాత్రం పోయినసారి చేసినాం, తప్పు చేసినాం, మనం రాష్ట్రంలో ప్రజలంతా గ్రామాల ప్రజలంతా ఒక దిక్కు చూస్తే మేము ఒక దిక్కు చూసినాం, మరి ఇక్కడ వీళ్ళు మరి మాయా ప్రపంచం చూపించిండ్రు, ఆ ప్రపంచానికి మేము అందరం అనుకున్నాం, మేము చెప్పి ఓటేసి ఈసారి హండ్రెడ్ పర్సెంట్ మా బస్తీకి బస్తే ఓటేస్తున్నాం అని చెప్పి మాకు ఫోన్లు చేసి చెప్తా ఉన్నారు. అంటే అర్థం చేసుకోండి. కానీ కేసీఆర్ వాళ్ళకి ఏం తెలుసు అంటే వాళ్ళ గ్రామాల నుంచి వచ్చిన నాయకులను తీసుకొచ్చి ఇన్ఛార్జ్ల పేరు మీద వంద మనిషికి ఒక మనిషిని పెట్టి ఓట్లకి డబ్బు ఎట్లా పంచాలో వాళ్ళు పర్ఫెక్ట్ అయిపోయారు. పదేళ్ళు ఏం నేర్చుకున్నారంటే వాళ్ళు డబ్బు ఎట్లా డిస్ట్రిబ్యూషన్ చేయాలి, ఎట్లా మోసం చేయాలని నేర్చుకున్నారు. దానిలో తప్ప ఇప్పుడు మరి revanth reddy సారి రేవంత్ అన్న సారథ్యంలో కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా తిప్పుకొట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఒక పాప పెళ్ళయింది, రేషన్ కార్డు లేక పది పన్నెండు సంవత్సరాలు రేషన్ కార్డు లేక వాళ్ళు ఇబ్బంది పడితే మరి ఎవరు గుర్తించిండ్రు? ఒక కుటుంబంగా వాళ్ళను గుర్తింపించి రేషన్ కార్డు ఇచ్చి సన్న బియ్యం ఇచ్చి వాళ్ళ కుటుంబం యొక్క జాబితాలో చేర్చింది ఎలా ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం. కరెంటు రెండు వందల యూనిట్ కరెంటు బిల్లు, డ్వాక్రా మహిళలకు ఉచిత బస్సు. ఈరోజు ప్రైవేట్ కంపెనీలో రెక్కాడితే కానీ డొక్కాడని పేద ప్రజలు ఈరోజు చిన్న చిన్న కంపెనీలో ఉద్యోగాలు చేయాలంటే రోజు యాభై రూపాయలు నలభై రూపాయలు ఆటో పేరు బస్ పేరు బేరు చేస్తుండ్రి. మరి అట్లాంటిది ఏం లేకుండా ఇలా కేవలం ఆధార్ కార్డుతోనే అంటే నెలకు రెండు వేల రూపాయల నుంచి మూడు వేల రూపాయలు ఆదా చేసుకుంటా ఉన్నారు. ఆ కుటుంబానికి అవి వాళ్ళ ఖర్చులకు వెళ్తూ ఉన్నాయి. చెప్తా ఉన్నారు ప్రజలు. చేసే వాళ్ళను ఎప్పుడు కూడా తెలంగాణ ప్రజలు తిన్నకాడ రేవు ప్రజలు తిన్నకాడ రేవు చేస్తారు కాబట్టి కంపల్సరీ నవీన్ అన్న కోటేస్తారని మేము భావిస్తా ఉన్నాం.
Thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.